ఇలా చేస్తే తమిళనాడు సాంబార్ సూపర్ టేస్ట్. అన్నం, టిఫిన్స్ ఎందులోనైనా బెస్ట్ ఆప్షన్. టేస్టీ తమిళనాడు సాంబారు ఎలా తయారు చేయాలో తెలుసా? ఈ పద్ధతిలో చేస్తే గిన్నెలు మొత్తం ఖాళీ చేసేస్తారు. మనలో చాలామందికి వేడివేడి సాంబార్ అంటే ఎంతో ఇష్టం ఉంటుంది. ఇంకా ప్రాంతాన్ని బట్టి తయారీ విధానం, రుచి మారుతుంటుంది. అయితే ఎన్ని రకాల సాంబార్లు ఉన్నా తమిళనాడు సాంబారుకు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. దీన్ని వేడివేడిగా అన్నంతో, టిఫిన్తో తింటే ఎంతో రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మరి ఇంకెందుకు ఆలస్యం? ఇందులోకి కావలసిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు: ఒక కప్పు కందిపప్పు 30 నిమిషాలు నానబెట్టినది, 2 ఉల్లిపాయలు, 3 టమాటాలు, 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూను ఉప్పు, పావు టీ స్పూను ఇంగువ, 3 టేబుల్ స్పూన్ల నెయ్యి, 1 టీ స్పూను మినప్పప్పు, 1 టీ స్పూను ఆవాలు, 1 టీ స్పూను జీలకర్ర, 2 ఎండు మిరపకాయలు, 300 గ్రాముల చిన్నుల్లిపాయలు, ఒక ములక్కాడ ముక్కలు, అరకప్పు చిక్కటి చింతపండు ప్యూరీ, 1.5 కప్పుల నీళ్లు, 1 టీ స్పూను ఉప్పు, 2 రెబ్బల కరివేపాకులు, 2 టీ స్పూన్ల బెల్లం, తరిగిన కొత్తిమీర. మసాలా పేస్ట్ కోసం కావలసిన పదార్థాలు: 1 టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూను మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 12 ఎండుమిరపకాయలు, అరకప్పు తరిమిన పచ్చి కొబ్బరి, పావు టీ స్పూను ఇంగువ. తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో నానబెట్టిన కందిపప్పు, ఉల్లిపాయలు, టమాటాలు, ఉప్పు, పసుపు, ఇంగువ వేసి అవి మునిగేంత వరకు నీళ్లు పోసి బాగా కలపాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 5 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం మంట మీద ఉడికించి పక్కన పెట్టుకోవాలి. మరోవైపు సాంబారు పేస్ట్ కోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి అందులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు వేసి 2 నిమిషాలు పొడిగా వేయించాలి. ఆ తర్వాత ఎండుమిరపకాయలు, తురిమిన పచ్చి కొబ్బరి ఒకదాని తర్వాత ఒకటి వేసి కాస్త దోరగా వేయించాలి. చివరగా ఇంగువ వేసి ఇంకొద్దిగా వేయించి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అనంతరం చల్లారిన పదార్థాలను మిక్సీలో వేసి ఒకసారి మెత్తగా పొడిగా, తర్వాత కొన్ని నీళ్లు పోసి పేస్టుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక వెడల్పాటి కళాయి పెట్టి అందులో నెయ్యి వేసి వేడి చేసి మినప్పప్పు, ఆవాల, జీలకర్ర వేసి వేయించాలి. తర్వాత ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, ములక్కాడ ముక్కలు వేసి 5 నిమిషాలు వేయించాలి. కాసేపు అయ్యాక సాంబార్ మసాలా పేస్టు, కొన్ని నీళ్లు పోసి మొత్తం అంతా కలిపి చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన పప్పు మిశ్రమం వేసి కొన్ని నీళ్లు పోసి కలపాలి. కావాలంటే రుచి చూసి ఉప్పు వేసుకోవచ్చు. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసి సాంబార్ను ఒకసారి కలిపి మూత పెట్టి కనీసం 10 నిమిషాలు ఉడికించాలి. ఇక చివరిలో బెల్లం వేసి కలిపి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీ తమిళనాడు సాంబార్ రెడీ. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.